Hi friends, నమస్తే. Welcome back to our channel Pranav Abacus. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని ఆశిస్తున్నాను. ఇవాల్టి మన video గుత్తి పట్టణ సమీపంలో ఉన్నటువంటి శ్రీ బాట సుంకులమ్మ తల్లి దేవస్థానాన్ని దర్శించుకోబోతున్నాము. అనంతపురం జిల్లా గుత్తి పట్టణం పరిసర గ్రామాల ప్రజలే కాకుండా చుట్టూ ఉన్న జిల్లాల మరియు రాష్ట్రాల ప్రజలు ఇక్కడ వెలసినటువంటి సుంకులమ్మ తల్లిని ఎంతగానో విశ్వసిస్తూ అమ్మవారికి పూజలు చేస్తున్నారు. మనము ఏ సమయములో వెళ్ళినా దేవాలయం భక్తులతో కిటకిటలాడుతుందంటేనే అర్థం చేసుకోవచ్చు ఇక్కడ వెలసినటువంటి అమ్మవారిని భక్తులు ఎంతగా విశ్వసించి పూజలు అందిస్తున్నారో అని. శ్రీ బాట సుంకులమ్మ తల్లి గ్రామస్తులను చల్లగా చూస్తూ, అంటువ్యాధుల నుండి రక్షిస్తూ, పంటలను పచ్చగా ఉండేలా చేస్తూ, గ్రామాన్ని భూత ప్రేతాల నుండి రక్షిస్తూ, గ్రామ పొలిమేరలలో సదా కాపుగాస్తున్న దేవత అని గ్రామస్తులు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. గ్రామదేవతల పూజా విధానం తరతరాలుగా మనకు వస్తున్న గ్రామీణ సంప్రదాయం. మానవుడు నిత్య జీవితంలో ఎన్నో జయాపజయాల్ని చవిచూస్తున్నాడు. మరోవైపు తన లక్ష్య సాధన కోసం ఎన్నో ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. మాతృదేవతారాధనలో సకల చరాచర సృష్టికి మూలకారకులు మాతృదేవత అని గ్రహించిన పురాతన మానవుడు ఆమెను సంతృప్తిపరిచేందుకు ఎన్నో మార్గాలను ఆశ్రయించాడు. అందులో ప్రార్థన, మంత్రతాంత్రికతలు, పవిత్రీకరణ, ఆత్మహింస, బలి అనేవి ప్రధానంగా కనిపిస్తాయి. గ్రామాలలో వెలిసే దేవతా దేవుళ్లను, ముఖ్యముగా స్త్రీ దేవతా రూపాలను గ్రామ దేవతలని అంటారు. సంప్రదాయాలను అనుసరించి గ్రామ రక్షణగా ఈ దేవతలను ఊరి పొలిమేరలలో ఏర్పాటు చేసేవారు. ప్రాచీన కాలంలో మానవుడు ఎంతో తెలివైనవాడు. ఇంట్లో ఉన్న చిన్న పెద్ద, ఆడ మగ అందరూ దేవీ నవరాత్రుల కాలంలో ఎక్కడో ఉన్న మధుర మీనాక్షమ్మ వద్దకో, కంచి కామాక్షమ్మ దగ్గరికో, బెజవాడ కనకదుర్గమ్మ చెంతకో వెళ్ళాలంటే కుదరకపోవచ్చు. ఒక్కొక్కప్పుడు సొమ్మున్నా వెళ్ళే వీలుండకపోవచ్చు. వీలు చిక్కినా అందరికీ ఒకేసారి వెళ్ళడము సాధ్యపడకపోవచ్చు. ఇలాంటి సందర్భాలలో అలాంటి వాళ్ళు అమ్మవారి దర్శనానికి వెళ్ళలేకపోయామే అని నిరాశ పొందకుండా ఉండేందుకు, ఎక్కడో ఉన్న తల్లిని ఇక్కడే దర్శించుకున్నామనే తృప్తిని పొందేందుకు గ్రామదేవత వ్యవస్థను ఏర్పాటు చేశారు మన పూర్వీకులు.
ఈ దేవతా ప్రతిష్ఠ గొప్ప విద్వాంసులైన వేద, స్మార్త, ఆగమ శాస్త్ర పండితుల చేతనే జరుగుతుంది. ఎవరికి నిజమైన భక్తి ప్రపత్తులతో పాటు అర్చకునిగా ఉండే తీరిక, ఓపిక ఉంటాయో అలాంటి వారిని వారి కోరిక మేరకు అర్చకులుగా నియమించారు పూర్వీకులు. అప్పటి నుంచి ఆ అర్చకుని వంశము వాళ్ళే ఆ గుడి బాధ్యతలు నిర్వహిస్తూ వస్తున్నారు. దేవతా విగ్రహ ప్రతిష్ఠ శాస్త్రీయంగా నిర్వహించబడింది కాబట్టి ఆ దేవతల కింద బీజాక్షరాలున్న యంత్రము సరైన ముహూర్తంలోనే వేయబడింది కాబట్టి గ్రామ దేవతలంతా శక్తి ఉన్న దేవతలే అవుతారు. భక్తుల కోరికలు తీర్చగల వారవుతారు. అయితే ప్రతి సంవత్సరము ఆలయ ప్రతిష్ఠ జరిగిన ఆ నెల ఆ తిథి నాడు ఖచ్చితముగా విద్వాంసులను పిలిచి పవిత్రోత్సవాన్ని చేయించాల్సిందే. అలా చేయడం వలన అమ్మకి మన ద్వారా ఏదైనా అపవిత్రత కలిగి ఉంటే తొలగుతుందని నమ్మకం. ఇక ప్రజల మనసులో పుట్టిన ఏ కోరికనైనా మంచిదో కాదో తానే నిర్ణయించి కోరిన కోరికను తీర్చే బాధ్యతను స్వీకరించి భక్తులకు అండగా నిలిచే తల్లి ఈ సుంకులమ్మ తల్లి. బలిని తీసుకోవడం, రక్తపానం, ఆసవ సేవనం ప్రీతికరాలు ఈ తల్లికి. సాధారణంగా అమ్మవార్లు గ్రామాల్లో వేప చెట్ల కింద, తాచుపుట్టల లోపల నెలకొని ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు కూడా వేప చెట్టు కిందనే కొలువై ఉన్నారు. గ్రామాలను పరిరక్షించడం, చెలరేగిన వ్యాధులను అదుపులో ఉంచడం, తనను నమ్ముకున్న పశువులను, జానపదులను యాతి బాధల నుండి, గ్రహ బాధల నుండి, శత్రువుల నుండి రక్షించడం ఈవిడ నిత్యకృత్యాలు. ఊరి పొలిమేరలను, పంట పొలాలను, చెరువులను, నీటి వనరులను కాపాడుట ఈమె కర్తవ్యం. ఇక్కడ ఉన్నటువంటి పూజారులు సాధారణంగా బ్రాహ్మణేతరులై ఉంటారు. ఈ పూజారులకు సంస్కృత మంత్రాలు రాకపోవచ్చు. ఆ మంత్రాలన్నీ ఆయా ప్రాంతీయ భాషల్లోనే ఉంటాయి. గ్రామ దేవతల పూజలను స్త్రీలు కూడా నిర్వహిస్తుంటారు. అమ్మవార్ల స్వరూప స్వభావాలను అనుసరించి పుట్టుక స్వభావాలను బట్టి ఒక్కొక్క తెగవారు పూజారిగా ఉండటం జరుగుతోంది. చాలా వరకు అమ్మవార్లు చిన్న రాయిగానో, శూలంగానో, చెట్టు రూపంలో కానీ, గరగగా కానీ దర్శనమిస్తుంటారు. ముఖ్యంగా అమ్మవార్ల గుళ్ళు ఊరి పొలిమేర్లల్లో, పంట పొలాల మధ్య, చెరువు గట్లలో, వేప చెట్ల కింద ఉంటాయి. నాలుగు బండరాలను చేర్చి చతురస్రాకారంలో గుడి నిర్మిస్తారు. గ్రామ దేవతలకు ప్రతిరూపమైన గరగను, వేప మండలను జోడించి దేవతల ముందుంచి పూజిస్తారు. శక్తి దేవతల గుళ్ళు సామాన్యంగా అన్ని తీరాల్లో ఉంటాయి. అలాంటి వాటిలో మన అనంతపురం జిల్లాలోని గుత్తి పట్టణ గ్రామ సరిహద్దుల్లో ఉన్నటువంటి శ్రీ బాట సుంకులమ్మ తల్లి మహాశక్తి.
భక్తులు కోరిన కోరికలను తీర్చే చల్లని తల్లి శ్రీ బాట సుంకులమ్మ తల్లి. అమ్మవార్ల దేవాలయాలు సామాన్యంగా తూర్పు వైపు ద్వారం కలిగి ఉంటాయి. సూర్యుని కిరణాలు గర్భగుడిలో విగ్రహం మీద పడాలనే ఉద్దేశంతో తూర్పు వైపు ద్వారం కలిగి ఉండేలా గుళ్ళను నిర్మిస్తారు. ఇక్కడ కొలువై ఉన్న శ్రీ బాట సుంకులమ్మ తల్లి దేవస్థానమునందున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా కొలువై ఉన్నారు. భక్తులకెవరికైనా నాగదోషం ఉన్నట్లయితే ఇక్కడికి వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి వారి దోషాన్ని తొలగించుకోవడం అనేది సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. ఈ దేవాలయం చాలా విశాలంగా ఉంది. కొన్ని వేల మంది భక్తులు వచ్చినా ఇక్కడ విడిది చేసేందుకు సౌకర్యంగా ఉండడం కోసము వారి కోసం ప్రత్యేక రూములను కూడా నిర్మించడం జరిగింది. అందున హైవే పక్కనే ఉండడం వలన ఇక్కడ నుంచి వెళ్ళే భక్తులు ఎవరైనా సరే తప్పనిసరిగా అమ్మవారిని దర్శనము చేసుకున్న తర్వాతే వారి ప్రయాణాన్ని కొనసాగించడం అనేది సర్వసాధారణం. అలా అమ్మవారిని దర్శనం చేసుకొని ప్రయాణం కొనసాగించిన వారికి ఎలాంటి అపాయము ఉండదు. అలాగే వారు వెళ్ళే పని నిర్విరామంగా దిగ్విజయంగా పూర్తి చేసుకుని రాగలుగుతారు అని స్థానికులు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. అలా భక్తులు వారి కోరికలు నెరవేర్చుకున్న తరువాత ఇక్కడికి వచ్చి అమ్మవారికి జంతు బలి ఇవ్వడం అనేది సర్వసాధారణం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము.